హాయ్ అండి, నా పేరు అనిత. నేను అమీర్పేటలో ఉంటాను. మా అమ్మమ్మ గారు ఊరు వచ్చి శంషాబాద్ దగ్గర నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది వెంకటాపురము. మేము చిన్నప్పుడు అక్కడ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. హాలిడేస్ వచ్చిందంటే ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా, ఎప్పుడెప్పుడు అమ్మమ్మ గారి ఇంటికి వెళ్దామా అని చూస్తుంటాము. మా కజిన్స్ అందరు కూడా వచ్చేవాళ్ళు. అందరం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మా ఊర్లో పొలం అవి ఉండేవి. మాకు వడ్లు వచ్చేవి ఎండాకాలంలో బాగా. ఆ వడ్లలో భలే ఆడేవాళ్ళం. చాటలు తీసుకొని ఆ చాటలతో వడ్లు తీసుకొని ఎంతలా ఆడేవాళ్ళమో. మట్టిలో ఆడేవాళ్ళం బాగా. ఇక్కడ హైదరాబాద్లో మట్టి ఉండదు కదా మనకి, ఊర్లో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిలో బాగా ఆడేవాళ్ళం. ఇంకా మా కజిన్స్ అందరు కూడా వచ్చేవాళ్ళు. అందరం బాగా కచ్చకాయలు ఆడేవాళ్ళం. మా బావలు కూడా ఆడేవాళ్ళు కచ్చకాయలు. మా బావలు మేము అందరం కలిసి, మా అత్త కూతుర్లు అందరం కలిసి కచ్చకాయలు బాగా ఆడేవాళ్ళం. సమ్మర్ అంతా ఎక్కువ కచ్చకాయలే ఆడేవాళ్ళం. ఇంకా మాకు ఊర్లో చిన్నగా వాగు ఉంది. ఆ వాగులో స్నానం చేసేవాళ్ళము. మళ్ళీ సంక్రాంతి హాలిడేస్ కూడా వెళ్ళేవాళ్ళం మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి. సంక్రాంతి హాలిడేస్లో కైట్లు ఎగిరేసేవాళ్ళం. ఊర్లో అన్ని చిన్న చిన్నవి వైర్లు ఉంటాయి కదా, ఆ వైర్లన్నీ తగులుతాయని మేము ఊర్లో వాగులోకి వెళ్ళి కైట్స్ ఎగిరేసేవాళ్ళము. వాగులో ఆ దారం ఏం చేసేవాళ్ళం అంటే, ఆ ఉసుకలో దారం పెట్టి ఆ దారం పైన ఉసుక పోసి అది ఎగురుతూ ఉంటే మేము ఆడుకునేవాళ్ళం. ఒక్కోసారి ఆ ఉసుక జరిగిపోయి అది ఎగిరిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళము. అవన్నీ గుర్తుకొస్తే చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా అమ్మమ్మ గారు ఒకటే కంచంలో అన్నం కలిపి అందరికీ తలా ఒక ముద్ద పెట్టేవాళ్ళు. అవైతే అది పచ్చడి అన్నమైనా సరే ఎంతో టేస్ట్గా ఉండేది. అలా అందరం బాగా ఆడుకునే వాళ్ళము. ఇంకా ఇల్లు మాది పెద్దది, ఊర్లో 11 గదుల ఇల్లు మాది. ఒక గదిలో మొత్తము ధాన్యమే ఉండేది. మేమందరము దాగుడుమూతలు ఆడుకునే వాళ్ళము. ఏ గదిలో ఉన్నారో వెతకడానికే మాకు అరగంట టైం పట్టేది. చాలా బాగా చేసేవాళ్ళం. ఎంత చిన్నప్పుడు అయితే గుర్తుకొస్తే ఎన్నో ఉంటాయి. మా ఊర్లో మధ్యన ఇట్లా గచ్చులాగా ఉంటాయి కదా, చుట్టూ స్తంభాలు ఉండేవి. మేము అసలు బయటికి వెళ్ళే అవసరమే లేదు. మేము ఇంటి వెనకాలనే కబడ్డీ ఆడేవాళ్ళము. ఇంట్లో లోపల గచ్చులో మధ్యలో 4 స్తంభాలు ఉండేవి. ఆ స్తంభాల చుట్టూ 4 స్తంభాల ఆట ఆడేవాళ్ళము. అసలు మాకు బయటికి వెళ్ళే అవసరమే లేదు. ఇంట్లోనే అన్నీ ఇంట్లోనే ఆడుకునే వాళ్ళము. ఇంటి వెనకాల కబడ్డీ ఆడేవాళ్ళము. మళ్ళీ ఇంటి వెనకాల కూడా చెట్లు ఉండేవి బాగా. మల్లె మొగ్గలు అయితే అబ్బో ఎన్ని పూసేవో మా ఇంట్లో మల్లె మొగ్గలు. చాలా సమ్మర్ కదా, ఇంకా చాలా మల్లె మొగ్గలు వచ్చేవి. మేము రోజు మల్లె మొగ్గలు అల్లడం పెట్టుకోవడం, ఈవినింగ్ కాగానే మల్లె మొగ్గలు తెంపడానికే మాకు ఒక గంట టైం పట్టేది. ఆ రోజులన్నీ గుర్తొస్తే చాలా సంతోషంగా ఉందండి. మీ ద్వారా మేము ఆ రోజులన్నీ మళ్ళీ గుర్తు చేసుకుంటాం. ఇప్పటికి కూడా మాకు ఎప్పుడన్నా ఊర్లో ఫంక్షన్ వస్తే ఎంత సంతోషం వేస్తుందో, ఊరు వెళ్తున్నాం ఊరు వెళ్తున్నాం అనేసి. ఎన్ని సంవత్సరాలైనా ఆ ఊరు జ్ఞాపకాలు మాత్రం మర్చిపోలేమండి. ఇంకా మా అమ్మమ్మ గారు, మా అత్తయ్యలు అందరు చాలా సరదాగా ఉండేవాళ్ళు. మాతో పాటు కలిసి మా అత్తయ్యలు, మా పిన్నులు వాళ్ళు కూడా ఆటలు ఆడేవాళ్ళు. కబడ్డీ ఆడేవాళ్ళు, 4 స్తంభాల ఆట ఆడేవాళ్ళు.
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కబుర్లు చెప్పాలంటే ఒక హాఫ్ డే అంతా సరిపోతుంది. కానీ మీరు చిన్న వీడియో అన్నారు కాబట్టి ఇంతవరకు చెప్పాను. చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసినందుకు వాసవి గారు మీకు కూడా చాలా thanks అండి.